ఏం చేస్తుంది? ఏయ్, ఏంది నువ్వు చేసే పని?
నేను పని చేయట్లేదా? గుడ్లు ఉతికి ఆరేస్తున్నా. చూడు, గుడ్లన్నీ ఆరేసుకోవాలా, కిందకి పైకి 10 సార్లు తిరగాల్సి వస్తుంది.
అయితే ఎవరు చేస్తారు? మేము చేయమంటాం ఏంది? నీ పని నువ్వు చేసుకోక.
అదేంటండి ఎట్టంటారు? ఇంటి పని వంట పని ఇద్దరం చేసుకుంటేనేగా అయ్యేది.
అబ్బా ఆహా, చాలు చాలులే ఆపు. ఇంకా అన్నం కూర చేయకుండా వచ్చి బట్టలు ఆరేసుకుంటూ కూర్చుంటే ఎలాగ చెప్పు? నాకు ఆకలి అవుతుంది ఇప్పుడు.
ముందు అంట్లు బట్టలు అయిపోయాకే నీకు వంట, అప్పుడు దాకా వంట లేదు ఏం లేదు.
అయితే ఈ పనులన్నీ అయిపోయిన దాకా నువ్వు వంట చేయను అంటావు?
చేయనండి, నా పనులన్నీ అయిపోయిన దాకా నేను వంట చేయను. కాకపోతే నీకు ఆకలి అయితే కిందకెళ్ళి వండుకొని తిను, అప్పుడు దాకా నేను వంట చేయను ఏం చేయను.
సరే సరే, నీ మాట ప్రకారం నీ పని నువ్వు చేసుకో, నా పని నేను చేసుకుంటా.
అదేంటండి ఎట్టంటారు?
నేను బయటికి వెళ్ళి బిర్యానీ తింటాను, నువ్వు వండు, అట్టాగే వండు. అన్నీ అయిన తర్వాత వండుకో శుభ్రంగా. నేను బయటికి వెళ్ళి బిర్యానీ తినొస్తా.
ఏమండి ఏమండి ఆగండి, నేను కూడా వస్తా.
ఆడాళ్ళు మీకు జోహార్లు. ఆడా.
సరే అయితే సమయానికి ట్రైన్ కూడా వస్తుంది, నేను వెళ్ళిపోతున్నా ట్రైన్కి. నువ్వు వచ్చారా లేకపోతే లేదు.
ఇద్దరు కలిసే తిందాం పదండి. నువ్వొకటి నేను ఒకటి, వేరు వేరుగా ఎందుకండి, ఇద్దరం కలిసి తిందాం పదండి. మళ్ళీ వండిన దాకా ఏడుండేని పదం ప.
ఏయ్ వద్దు వద్దు, నువ్వు వద్దు. నువ్వేమన్నావు? నేను బట్టలు ఉతికి ఆరేయాలి అన్న, అట్టాగే ఉండు మళ్ళీ.
అవన్నీ చేసేసరికి ఆకలి అయిందండి, వస్తానండి.
ఏ వద్దులేండి, ఉండండి చాలు కానీ సరసం. Okay bye.
నాకు తీసుకురా మరి, తీసుకురండి.